ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త చింపునామంలో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? చాలా బాగున్నారనే తలుస్తున్నా. అదే రీతిలో దేవుని కృప మహాదేశాన్ని బట్టి మేము కూడా కులాసాగానే ఉన్నాం. ప్రియులారా, ఒక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి ఈ కృపను బట్టి మరొకసారి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకునే అంశము అనుగ్రహించిన ఈవులు. అంటే యేసుక్రీస్తు సెలవులో ధర్మశాస్త్ర ధర్మశాస్త్రాన్ని కొట్టివే కొట్టివేసి కొట్టివేయటం ద్వారా మరి మనుషులకు అనుగ్రహించిన ఈవులు అంటే ధర్మశాస్త్రం వలన పాపమనే చెరలో బంధించబడిన వారిని సెలవు యేసుక్రీస్తు సెలవులో ధర్మశాస్త్రాన్ని కొట్టి కొట్టివేయటం ద్వారా మరి ఆ ధర్ ధర్మశాస్త్రం వల్ల పాపం అనే చెరను చెరగా పట్టుకుని పోయాడు. ఆ పట్టుకుని పోయి పట్టుకుని పోయిన తర్వాత మనుషులకు అనుగ్రహించిన ఈవులేంటి అనే దాని గురించి మనం కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా మనం నేర్చుకుంటున్నాం. అయితే ప్రియులారా, ఈరోజు మనం ఒక ప్రత్యేక అంశము, గత వారము క్లాస్ నెంబర్ సిక్స్ నేర్చుకున్నాం. ఈ వారము class number seven class number seven ఈ క్లా ఈ క్లాసులో మనము పన్నెండో పాయింట్, గత వారం పదకొండో పాయింట్ వరకు నేర్చుకున్నాం. ఈరోజు పన్నెండో పాయింట్. పన్నెండో పాయింట్ ఏంటంటే శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలంగా పుట్టింపబడ్డాం. యేసుక్రీస్తు చెరను చెరగా కొనిపోయి మనుషులకు అనుగ్రహించిన ఈవుల్లో పన్నెండో ఈవు ఏంటంటే శాశ్వతముకు జీవము గల దేవుని వాక్య మూలంగా, అనగా అక్షయ బీజము అక్షయ బీజము నుండి పుట్టింపబడినటువంటి వారము అనేసి ఈరోజు మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, మరి వచనాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రికలో ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అక్కడ మనం చూసుకుంటే, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతముకు జీవము గల దేవుని వాక్య మూలంగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉండి అంటాడు. ఇక్కడ మనం ప్రియులారా మనం చూసుకుంటే మీరు క్షయబీజము నుండి కాదు అంటాడు. అంటే మనం మనం మనము మనల్ని పుట్టించాడంట, మనల్ని పుట్టించాడు. ఎలా పుట్టించబడిన వారము? మనం తల్లి గర్భము నుండి పుట్టే పుట్టే పుట్టక ఒకటైతే, మరొక పుట్టక మరొక పుట్టక అనేది జరిగిందంట, మళ్ళీ మరొకటి పుట్టడం అనేది జరిగిందంట. ఏంటది? క్షయబీజం నుండి కాదు. క్షయబీజం అంటే రక్తం వలన, శరీరేచ్ఛ వలన, మానసేచ్ఛ వలన పుట్టే పుట్టు పుట్టుకను క్షయబీజము అంటారు. క్షయబీజము నుండి కాక శాశ్వతము జీవము గల దేవుని వాక్య మూలంగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు అనేసి చెప్తారు. అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు అంటే మనం పరిశీలన చేసుకుంటే మనము మనం క్రొత్తగా జన్మించేటటువంటి పరిస్థితి. ఒక జన్మేమో తల్లి గర్భం నుండి జన్మిస్తున్నాము, మరొక జన్మేమో అక్షయ బీజము నుండి దేవుని వాక్య మూలంగా మరి పుట్టించే పుట్టిన జన్మ మరొకటి అనమాట. దీని గురించి యేసుక్రీస్తు వారు నాటి ఆయన జీవించిన కాలంలో చెప్పిన మాటలను ఒకసారి పరిశీలన చేసుకుంటే యోహాను సువార్త మూడో అధ్యాయంలో మూడు నుంచి ఐదు వచనాల్లో అక్కడ మనం చూసుకుంటే ప్రియులారా, అక్కడ ఏమనుందంటే, అందుకు యేసు అంటే నికోదేముతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు యేసు, ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెబుతున్నాను అంటున్నాడు. కొత్తగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యములో చూడలేడంట. అయితే నికోదేము అంటున్నాడు, అందుకు నికోదేము, ముసలివాడనైన మనుషుడు ఎలాగూ జన్మించగలడు? రెండవ మారు తల్లి గర్భంలో ప్రవేశించి జన్మించగలడా అని ఆయన్ని అడిగాడు. అప్పుడు యేసు అంటున్నాడు, ఒకటి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడు అనేసి చెప్తున్నాడు. అంటే నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి, కొత్తగా జన్మించాలి అంటేనేమో ఆయనకి డౌట్ వచ్చింది నికోదేముకి. ముసలివాడినైనా నేను మరల తల్లి గర్భంలోనికి ఎలా ప్రవేశించి మళ్ళీ జన్మించగలనంటే శరీర సంబంధమైన జన్మ అని అనుకుంటున్నాడు. అయితే యేసుక్రీస్తు శరీర సంబంధమైన జన్మ గురించి చెప్పట్లా. శరీర మూలంగా పుట్టింది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మనే ఉందనేసి యోహ యోహాను సువార్తలో మనం ఆరో వచనంలో, యోహాను సువార్త ఆరో వచనంలో మనం ఇప్పుడు చూసుకున్నాం కదా, యోహాను సువార్త మూడో అధ్యాయము ఆరో వచనంలో అక్కడే ఉంది, శరీర మూలంగా జన్మించింది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మనే ఉన్నది. అంటే ఈ ఆత్మ మూలంగా పుట్టడం అనేది ఎలా పుడతారు అంటే వాక్యము వల్ల పుట్టాలి, అక్షయ బీజము నుండి పుట్టాలి, క్షయ బీజము నుండి కాదు. అదే యోహాను సువార్తలో ఒకటో అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాలు కూడా మనం చదువుకుంటే అక్కడ మరి అక్షయ బీజము నుండి పుట్టించబడటం ఎలా అనేది మనం చూసుకుంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాల్లో పన్నెండు వచనంలో చూస్తే, తన్ను ఎందరు అంగీకరించెదరు అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలవుటకు ఆయన అధికారము అనుగ్రహించును. తన్ను ఎందరు అంగీకరించెదరు అనగా తన నామమందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే వాళ్ళు ఏమవుతారంటే దేవుని వల్ల దేవుని పిల్లలు అవటానికి అధికారం అనుగ్రహించాడు. దేవుని పిల్లలు అంటే ఎలాంటి పిల్లలు వీళ్ళు? ఎలాంటి పిల్లలు? రక్తం వలన పుట్టిన పిల్లల అంటే పదమూడవ వచనంలో క్లారిటీ ఇస్తూ ఉన్నాడు. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానసేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు అనేది చెప్తున్నాడు. అంటే రక్తము వలన, శరీరేచ్ఛ వలన, మానసేచ్ఛ వలన పుట్టే పుట్టక కాకుండా వాక్యమూలంగా అక్ష అక్షయ బీజము నుండి శాశ్వతముకు జీవము గల దేవుని వాక్యమూలంగా పుట్టింపబడేటటువంటి ఒక యోగ్యతను, ఒక ధన్యతను యేసుక్రీస్తు మనకు అనుగ్రహించాడు. దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించాడు. అంటే ధర పాపానికి బలమైన ధర్మశాస్త్రాన్ని యేసుక్రీస్తు సిలువలో కొట్టివేయటం ద్వారా ధర్మశాస్త్రం వలన పాపమనే చెరలో బంధించబడిన వారిని బంధించబడిన వారిని చెరపట్టబడిన వారిని విడిపించాడు. చెరన చెరగా పట్టుకుపోయి మనకి ఈవులు అనుగ్రహించాడు. ధర్మశాస్త్రము తీసివేయటం ద్వారా, మనము యేసుక్రీస్తు దగ్గరికి రావటం ద్వారా, క్రీస్తును అంగీకరించటం ద్వారా మనకి కలిగినటువంటి గొప్ప ఈవు ఏంటంటే పుట్టించబడటం, అక్షయ బీజము నుండి పుట్టించబడటం. అందుకనే ప్రియులరా, పౌలు కూడా వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి పౌలు, సువార్తను ప్రకటిస్తున్నటువంటి పౌలు, పౌలు సువార్త ప్రకటిస్తే అనేక మంది ఆ సువార్తకు లోబడ్డారు. లోబడి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి, క్రీస్తు రక్తమునందలి విశ్వాసం ఉంచి, యేసుక్రీస్తు శిలువ బలియాగమునందు విశ్వాసం ఉంచి, క్రీస్తు మృతుల పునరుద్ధానాన్ని గురించి విశ్వాసం ఉంచి విశ్వాసం ఉంచి వాళ్ళు ఏం చేశారంటే నమ్మి బాప్తిజం తీసుకున్నారు. బాప్తిజం తీసుకున్న వాళ్ళతో వాళ్ళతో చెప్తా ఉన్నాడు ఏంటంటే, నేను మిమ్మల్ని నేను నేను కన్నాను మిమ్మల్ని అంటున్నాడు. నేను మిమ్మల్ని కన్నాను. ఎలా కన్నాడు? కనాల కనాలంటే ఎవరు కంటారు? మన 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 స్పృహలో లేకపోతే మన ఆలోచన బట్టి, మనిషి జ్ఞానాన్ని బట్టి కనాలంటే ఒక స్త్రీ కావాలి అనేసి మనం అనుకుంటున్నాం. ఒక స్త్రీ కావాలి, స్త్రీ కంటదండి అంటాం. స్త్రీ కనేది ఏంటంటే రక్తం వలన, శరీరేచ్ఛ వలన, మానసికత్వం వలన పుట్టే పుట్టకది శరీర సంబంధమైన జన్మ, శరీర మూలమైన జన్మ అది. అయితే పౌలు ఇక్కడ కొరింథీకి కొరింథీ పత్రిక రాస్తూ ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయంలో పదహారవ వచనంలో మనం చూస్తే, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటాడు. నేను మిమ్మల్ని కన్నాను అంటున్నాడు. కన్నాను అనే ఎలా కన్నాను, దేన్ని బట్టి కన్నాను, దేని దే దేని ద్వారా కన్నాను అనేసి కూడా చాలా క్లారిటీ ఇస్తూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటాడు. ఏంటంటే పౌలు కంటాడా? పౌలు కంటాడు. పౌలు కూడా ప్రసవ వేదన కూడా వచ్చిందని బైబిల్ నాలుగు పంతొమ్మిదిలో ఆ గలతీ పత్రికలో మరల ప్రసవ వేదన కలుగుతున్నది అంటాడు. ప్రసవ వేదన అంటే ఈ లోక సంబంధంగా శరీరత్వం వలన మానసికత్వం వలన కలిగి ప్రసవించేటటువంటి స్త్రీకి ప్రసవ వేదన కలుగుద్ది, ఒక బిడ్డని కంటది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే పౌలు చెప్తా ఉన్న మాట ఏంటంటే సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటాడు. అందుకనే లేఖనం ఏం చెప్తుంది? లేఖనం ఏం చెప్తుందంటే మీరు క్షయబీజము నుండి కాదు, అక్షయమైన బీజము అనగా శాశ్వతముకు జీవము గల దేవుని వాక్య మూలంగా పుట్టింపబడిన వారు. మీరు పుట్టింపబడినారు అంటే యేసు క్రీస్తుని గురించి గురించిన సువార్త విని విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచడం ద్వారా జరిగేది ఏంటంటే కనబడుతున్నాము లేక పుట్టింపబడుతున్నాము అనేసి లేఖనం చాలా స్పష్టంగా చెప్తుంది. పదిహేనో పాయింట్లో అక్కడేముందంటే యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది అక్కడేముందంటే సత్యవాక్యం వలన కనబడిన వారం మనం, సత్యవాక్యం వలన కనబడిన వారం. యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన తన సంకల్ప ప్రకారము కనెను అంటాడు. చూడండి, యాకోబులో ఆయన తాను సృజించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు, మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు అనేసి ప్రథమ ఫలము తాను సృష్టించిన వాటిలో ప్రథమ ఫలము అంటే ప్రథమ ఫలం అంటే ఏంటి? మొట్టమొదటి వారు, మొట్టమొదటి సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముగా ఉండాలి. ప్రియులారా, ఒకసారి ఆలోచించి మనకి ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యతను మరి ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఒకసారి మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు విషయం కూడా మనం ఆలోచిద్దాం. యేసుక్రీస్తు దేవుని సృష్టికి ఆది అయిన వాడు. మనమెవరం? ప్రథమ ఫలము. మనము దేవుడు సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలం. దేవుని సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలం అని యాకోబు చెప్తా ఉన్నాడు, యాకోబు ఒకటి పద్దెనిమిదిలో. మరి ప్రకటన గ్రంథంలో ఒకటో మూడో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో అక్కడే ఉన్నది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో లవొదికయలో ఉన్న సంఘముకు దూతకు ఇలాగ వ్రాయము, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని దేవుని సృష్టికి ఆది అయిన వాడు. మనమేమో ప్రథమ ఫలము, మరి ఆయన ఆది అయిన వాడు దేవుని సృష్టికి. మనము మనము కూడా ప్రథమ ఫలము. దేవుడు దేవుడు సృజించిన వాటిలో ప్రథమ ఫలముగా ఉన్నట్లు మన సత్యవాక్యం వలన తన సంకల్ప ప్రకారం కన్నాడు. మరి యేసుక్రీస్తు విషయంలో మనం పరిశీలన చేస్తే దేవుని సృష్టికి ఆది అయినవాడు, ఆయన ఆది అయినవాడు, మనం ప్రథమ ఫలము. సృష్టికి దేవుడు సృష్టించిన సృష్టిలో మనం ప్రథమ ఫలము, దేవుడు సృష్టించిన సృష్టికి ఆయన ఆది. ఎంత గొప్ప ధన్యత చూడండి. యేసుక్రీస్తు ఆది అయిన వాడు, మనం ప్రథమ ఫలము. ఒకసారి ఆలోచించింది ఎలా జరుగుతుంది ఇది అంటే, దేవుని వాక్యము వాక్య బీజము వాక్యమైన అక్షయ బీజము నుండి శాశ్వతముకు జీవము గల దేవుని వాక్య మూలంగా పుట్టించబడటం. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. అసలు నీటి మూలంగా జన్మించటం అంటే ఏంటి? మనం చూసాం కదా, యేసుక్రీస్తు నికోదేముతో నీటి మూలంగా జన్మించటం అంటే ఏంటి? మళ్ళీ అదే యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఒకడు కొత్తగా జన్మించటం జన్మించాలి అని అంటాడు. కొత్తగా జన్మించటం అంటే ఏంటి? ఎలా జన్మిస్తాం? నీటి మూలంగా జన్మించాలంటే ఎలా జన్మిస్తాం? మన భాషలో జన్మించటం అనేది అర్థం వేరు, కానీ బైబిలు అర్థం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. బైబిల్ అర్థం. అలాగే దేవుని వలన పుట్టటం అంటే ఏంటి? దేవుని వలన పుట్టటం అంటే ఏంటి? పౌలు సువార్త ద్వారా కన్నానంటాడు. సువార్త ద్వారా కనబడటం అంటే ఏంటి? అలాగే సత్యవాక్యం వలన కనబడటం, సత్యవాక్యం వలన తన సంకల్ప ప్రకారం మొన్న కన్నాడు కదా, సత్యవాక్యం వలన కనటం అంటే ఏంటి? ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీని సమాధానము ఏంటంటే, సత్యవాక్యం విని వినాలి అంటే ప్రకటించబడినటువంటి వాక్యాన్ని వినాలి. ఆ తర్వాత విష్ణు ప విని పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి. ఆ తర్వాత పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందటమే వాక్యమూలంగా జన్మించటము. వాక్యమూలంగా జన్మించటము. అమ్మాయి ఆత్మూలంగా జన్మించటం ఏంటి? ఆత్మ ద్వారా సిద్ధపరచబడిన వాక్యాన్ని విని దాన్ని అర్థం చేసుకుని లోబడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం తీసుకుంటే మనము ఆత్మ మూలంగా జన్మిస్తాం. ఆత్మ మూలంగా చనిపోయిన ఆత్మ మళ్ళీ తిరిగి బతికించబడుద్ది. దేవునితో సమాధాన స్థితి అనేది కలుగుద్ది. దేవుని కుమారులం అయిపోతాం. అంటే సత్యము సత్యవాక్యం వలన కనబడటం, సువార్త వలన కనబడటం, దేవుని వలన పుట్టటము, ఒకడు కొత్తగా జన్మించటము, ఆత్మ మూలంగా జన్మించటము, ఇవన్నీ కూడా శరీర సంబంధమైన జన్మలు కాదు. రక్తం వలన శరీరేచ్ఛ వలన పుట్టిన పుట్టుక కాదు ఇది. ఇది ఏంటంటే ఆత్మకి సంబంధించింది. ఆత్మకి సంబంధించింది. మనమై ఉన్న ఆత్మ దేవునికి ఎడబాటు ఉంది, దేవునితో ఎడబాటు ఉంది. దేవునికి మనకి మధ్యలో పాపాలు అంటున్నాయి. ఈ పాప క్షమాపణ జరగాలంటే ఈ లోకంలో ఒకటే ఒకే మార్గం ఉంది, అది క్రీస్తు మార్గం. అందుకనే నా ద్వారా తప్ప ఎవడు తండ్రి దగ్గరికి రాలేడు అనేసి యేసుక్రీస్తు చెప్పాడు. అపోస్తులు ఏం చెప్పారు? ఏ నా ఈ నామమునే మనం రక్షణ పొందాలి, ఆకాశం కింద ఉన్న మరొక మరి ఏ నామమును కూడా మనం రక్షణ పొందలేము అనేసి అపోస్తుల్లో చెప్పారు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తధారల రక్త రక్తధారలో మరి ఆయన శిలువ మరణము, పునరుద్ధానము అనే సంగతులు మనం విని విశ్వసించి, నా పాపాల కోసం యేసుక్రీస్తు దేవు యేసుక్రీస్తు దేవుడు ఈ లోకానికి పంపించాడు, నా పాపాల కోసం యేసుక్రీస్తు ఈ లోకాల్లో శ్రమపడ్డాడు, సిలువేయబడ్డాడు, రక్తం చిందించాడు, చనిపోయాడు, అలాగే తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, తిరిగి ఆయన విశ్వాసం ఉంచు వారిని తిరిగి తీసుకువెళ్ళటానికి మళ్ళీ రాబోతున్నాడు అనేసి మనము విని విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటామే. కొత్తగా జన్మించటం, ఆత్మ మూలంగా జన్మించటం, దేవుని వలన పుట్టటం, సువార్త వలన పుట్టటం, సత్యవాక్యం వలన కనబడటం, మరి వాక్యమూలమైన జన్మ, ఇవన్నీ కూడా ఒకదానికి సంబంధించినటువంటి అర్థాలే. దీనివల్ల మనం ఏం ఏం జరుగుతుందంటే ముందున్న స్థితిని తిరిగి సంపాదించుకుంటున్నాం. ఈ జన్మ జన్మించటం ద్వారా ఏం జరుగుతుందంటే ముందున్న స్థితిని, ఈ ముందున్న స్థితి సంపాదించుకోవాలంటే బాప్తిజం తీసుకోవాలి. బాప్తిజం తీసుకోకుండా ఈ ఆత్మ మూలమైన వాక్య మూలమైన జన్మ, నేను వాక్యాన్ని విన్నాను, నాకు బాగా వాక్యం చదువుతాను, నాకు వాక్యం వచ్చు, నేను పాటలు పాడతాను, నేను వాక్యం చెప్తాను, కానీ బాప్తిజం తీసుకోను అంటే కుదరదు. ఎందుకంటే బాప్తిజంలోనే అసలైన సంగతి. బాప్తిజంలో పాప విషయంలో చనిపోతున్నాం, పాతి పెట్టబడుతున్నాం, తిరిగి లేచినప్పుడు నూతన జీవ కొత్తగా జన్మించామా? కొత్తగా జన్మించటం అంటే ఏంటి? జన్మించామా? దేన్ని బట్టి జన్మించాం? ఆత్మూలంగా జన్మించామా? దేవుని వలన పుట్టామా? సువార్త ద్వారా కనబడ్డామా? సత్యవాక్యం వలన మనం కనబడ్డామా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము? మన పరిస్థితి ఏంటి? మనం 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 ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం శరీర శరీర మూలంగా జన్మించింది శరీరం అయితే, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మీయమైనది. శరీర మూలంగా జన్మించింది రక్తం వలన, శరీరేచ్ఛ వలన, మానసేచ్ఛ వలన పుట్టిన జన్మ అది. ఇది క్షయబీజము నుండి కాదు. మరి ఆత్మ ఆత్మ సంబంధమైన జన్మ క్షయబీజము నుండి కాదు, అక్షయ బీజము నుండి, అనగా జీవముగల దేవుని వాక్య మూలంగా పుట్టించబడటం, సువార్త ద్వారా కనబడటం. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం, మన పరిస్థితి ఎలా ఉంది, మనం మన జన్మ కరెక్టేనా, మనం మనం తీసుకున్న బాప్తిజాలు కరెక్టేనా, మనం విన్నది కరెక్టేనా, యేసుక్రీస్తుని గురించి ఏం విన్నాం, యేసుక్రీస్తు ఎవరైనా విని బాప్తిజం తీసుకున్నాం, మన మనం పరిశీలన చేసుకోవాలి. మన జన్మ సరైనది కాకపోతే మనకి నిత్య నరకము తప్పదు. కాబట్టి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.